దేవుని వాక్య క్రమంలో తప్పిపోయినోడు ఇక అన్ని క్రమాల్లో కూడా తప్పిపోతాడు. వాడిని నమ్మకూడదు, ఏ రంగంలో కూడా నమ్మకూడదు వాడిని. వాడు భార్యకు నమ్మకంగా ఉండలేడు, భర్తకు స్త్రీ అయితే నమ్మకంగా ఉండలేదు, ఫ్రెండ్కి నమ్మకంగా ఉండలేడు. ఎందుకంటే ఎందుకు అంటే వాక్యమే తప్పిపోయినోడు ఎక్కడ తప్పిపోడు చెప్పండి నాకు. అన్ని కోణాలు తప్పిపోతాడు. వాడు స్వార్థపరుడు, వాడితో స్నేహం కూడా పక్కన పాము పడుకున్నట్టుగా లెక్క. పక్కన ఏం పడుకున్నట్టు? పాము పడుకున్నట్టుగే. దేవునికి స్తోత్రం కలిగిన గాక. వాక్యం లేనోడితో, సన్నిధిని గౌరవించలేనోడితో దయచేసి కలవద్దు. వాడు పాము, వాడు పాము. తెల్ల షర్ట్ వేసుకుని నల్లటి మనిషి లోపల. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి దయచేసి యెరూషలేమా, నేను నిన్ను హెచ్చుగా ఎంచాలంతే. నాకు వేరొక ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ జీవనోపాధులు హెచ్చు కాదు అని దృఢంగా నమ్మగలిగిన వాడే క్రైస్తవుడు. మళ్ళీ చెప్తున్నాను, వాక్యంలో నియమబద్ధం లేకుండా, వాక్యానికి కట్టుబాటు లేకుండా పాస్టర్ గారితో, దైవ సేవకుడితో పదే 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 అబద్ధాలు ఆడి తిరుగుతున్నాడంటే వాడి పాము, వాడి విషము. దయచేసి వాడి నాలుక కింద ఏముందన్నాడు దేవుడు? విషముంది. వాడితో వాడిని నమ్మొద్దు దయచేసి, వాడు చాలా డేంజర్. వాక్యాన్ని తప్పిపోతున్నాడు ఎక్కడ ఎవరినైనా మోసం చేస్తాడు. వెరీ సింపుల్గా వాక్యాన్ని తప్పిపోతున్న ప్రతి ఒక్కడు దేన్నైనా మోసం చేయగలుగుతాడు ఈజీగా. ఎందుకంటే వాక్యమే భయం లేదు వాడికి, ఇంక దేదంటే భయం ఉంటుంది.